Hi, welcome to movie review. ఈరోజు మనం రిలీజ్ అయినటువంటి Hit three the third case movie ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ చిత్రంలో హీరోగా నాని, నిర్మాతగా ప్రశాంతి త్రిపురనేని, అదేవిధంగా డైరెక్టర్గా శైలేష్ కొలను, కన్నడ హీరోయిన్ అటువంటి శ్రీనిధి శెట్టి ఇందులో నటించడం జరిగింది. ఇక కథ విషయానికి వస్తే ముందుగా మనం హిట్ వన్లో విశ్వక్సేన్ ఏ విధంగా నటించారు, హిట్ త్రీలో హిట్ టూలో అడవిశేషు, ఇప్పుడు హిట్ త్రీ, ఈ మూడింటిని కూడా మనం ఒకసారి పరిగణలోకి తీసుకుంటే హిట్ వన్ కంటే హిట్ టూ కాస్త వైలెన్స్ ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు హిట్ త్రీ ఈ సినిమా టీజర్ వెలువడినప్పటి నుంచే ప్రేక్షకుల్లో అయితే భారీ అంచనాలు అయితే నెలకొని ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే పక్కింటి అబ్బాయి పాత్రల్లో లవ్ స్టోరీ, ఫ్యామిలీ ఇటువంటి పాత్రల్లో కనిపించే నాని మాస్ ఆడియన్స్ను టార్గెట్ చేస్తూ ఎంతో వైలెన్స్తో కూడుకున్నటువంటి ఈ మూవీలో నటిస్తున్నారు అన్నప్పటి నుంచే ఇందులో అయితే ఏ విధంగా నటించబోతున్నారు, హీరో నాని నటన ఏ విధంగా ఉంది అని ప్రేక్షకుల్లో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ అయితే ప్రారంభమయ్యాయి. మరి హిట్ త్రీ టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఆ అంచనాలు అనేవి ఇంకా చాలా వరకు పెరుగుతూ వచ్చాయి. అందులో ఈ మూవీ ముఖ్యంగా పాన్ ఇండియా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయబోతున్నారు అని తెలిసినప్పటి నుంచి ప్రేక్షకులైతే ఆద్యాంతం ఈ సినిమా కోసం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందుకు ధీటుగానే ప్రమోషన్స్ కూడా భారీగానే చేశారు. ఇక అనుకున్న విధంగా సినిమా రిలీజ్ రానే వచ్చింది. మరి సినిమా రిలీజ్ అయింది కదా, కథ విషయానికి వస్తే ఏ విధంగా ఉంది అంటే హీరో నాని ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో రూత్లెస్ పోలీస్ ఆఫీసర్గా ఎంతో వైలెన్స్ను విధ్వంసాన్ని సృష్టించే విధంగా క్యారెక్టర్ని అయితే డిజైన్ చేశారు. ఈ సినిమాలో చిన్న పిల్లలను ఎత్తుకుపోయి చంపేసే ఒక సైకో కిల్లర్ కేస్ హీరోకి వస్తుంది. ఈ కేసులో లీడ్స్ తీసుకుంటే ఆ లీడ్స్ అన్నీ కూడా ఎక్కడో జమ్మూ కాశ్మీర్కి కనెక్ట్ అయి ఉంటాయి. మరి హీరో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి ఏం చేశారు? సైకోని పట్టుకున్నారా? సైకోని పట్టుకునే క్రమంలో హీరోకి ఎదురైనటువంటి ఒత్తిళ్ళు ఏమిటి? ఆ ఒత్తిళ్లను అధిగమిస్తూ కేసుని బ్యాలెన్స్ చేస్తూ కేసుని ఏ విధంగా ఛేదించారు అనేదే స్టోరీ. ఇంత రక్తపాతంలో కూడా హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఏ విధంగా వర్కౌట్ అయింది, ఇందులో లవ్ స్టోరీ ఏ విధంగా ఉంది, ఒకవైపు అర్జున్గా అంటే జనం మధ్యలో ఉంటే అర్జున్, రాక్షసుల మధ్యలో ఉంటే సర్కార్ అంటూ హీరో చెప్పే డైలాగ్స్ కానీ, అందులో ఒక విలన్ you are close అంటే నా కెరీర్ బిగినింగ్ నుంచి ఈ మాట వింటూనే ఉంటాను అని నాని చెప్పే డైలాగ్ కానీ, క్రిమినల్స్ ఉంటే జైల్లో ఉండాలి లేదంటే ఆరు అడుగుల గోతిలో ఉండాలి, ఇటువంటి డైలాగ్స్ అన్నీ కూడా సినిమా మీద ప్రేక్షకుల్లో ఆద్యంతం ఎంతో ఎక్స్పెక్టేషన్స్ అయితే పెంచుతూ పోయాయి. మరి ఇందుకు తగ్గట్టుగానే ఇందులో అయితే హీరో క్యారెక్టరైజేషన్ ఒక లెవెల్లో ఉందని చెప్పొచ్చు. మాస్ ఎలివేషన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయని. ఇంకా హీరో నాని నటన విషయానికి వస్తే పేరుకు తగ్గట్టుగానే న్యాచురల్ స్టార్గా చాలా న్యాచురల్గా ఇందులో ఒదిగిపోయారని చెప్పొచ్చు. ఇక హీరోయిన్గా శ్రీనిధి శెట్టి తన పరిధి మేరకు నటించిందని, ఇందులో పోలీస్ ఆఫీసర్గా రావు రమేష్ కూడా తన పరిధి మేరకు పాత్రకు న్యాయం చేశారనవచ్చు. మరీ ముఖ్యంగా ఇందులో బాలీవుడ్ నటుడు సైకో కిల్లర్గా ఈ సినిమాలో అయితే ఒదిగిపోయాడని చెప్పొచ్చు. మరి హీరో ఏ విధంగా కేసును ఛేదించాడు, అసలు సైకో కిల్లర్ పిల్లల్ని ఎందుకు చంపుతున్నాడు అనేదే ఇందులో స్టోరీ. ఇక ఈ సినిమా డైరెక్టర్ విషయానికి వస్తే హిట్ వన్ హిట్ టూ ప్రేక్షకుల్లో ఎన్నో అంచనాలను రేకెత్తించాయి, భారీ విజయాలను సొంతం చేసుకున్నాయి. దీనికి అనుగుణంగానే హిట్ త్రీ కూడా మరో విజయాన్ని అయితే డైరెక్టర్ ఖాతాలో వేసిందని చెప్పొచ్చు. ఈ సినిమాలో ప్లస్ పాయింట్ ఏమిటంటే సినిమాటోగ్రఫీ, తర్వాత బీజిఎం. బీజిఎం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇందులో నటించినటువంటి హీరోయిన్ శ్రీనిధి శెట్టి కూడా తన పాత్రకు తానే డైరెక్టర్ని ఒప్పించి డబ్బింగ్ కూడా చెప్పుకునింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. మొత్తానికి అయితే యాక్షన్ సన్నివేశాలను ఎంతో ఆసక్తికరంగా మంచి సినిమా చూడాలి, థ్రిల్లింగ్ స్టోరీ చూడాలి అనుకునే ప్రేక్షకులకు మాత్రం హిట్ త్రీ అయితే ఫుల్ మీల్స్ లాంటిదని చెప్పొచ్చు. టాలీవుడ్ మరో హిట్ కొట్టేసిందని చెప్పొచ్చు. ఈ సినిమాతో నాని మరో అడుగు ముందుకు వేశారని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయినటువంటి ఈ సినిమాకైతే ప్రతి చోట ప్రతి థియేటర్లో ప్రేక్షకులైతే బ్రహ్మరథం పడుతున్నారని అయితే మనకు తెలుస్తుంది. మరి భవిష్యత్తులో ఈ హిట్ తర్వాత నాని నుంచి ఎటువంటి సినిమాలు రాబోతున్నాయి అనే విషయాలన్నింటినీ కూడా మరో కథనం ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మొత్తానికి అయితే ప్రేక్షకులు అనుకున్న విధంగా నాని నుంచి అయితే వచ్చినటువంటి ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ పోలీస్ ఆఫీసర్గా నానిని అయితే ప్రేక్షకులు ఏ విధంగా చూడాలనుకున్నారో అందుకు తగ్గట్టుగా పూర్తి స్థాయిలో న్యాయం చేశారు. ఈ సినిమాని ప్రతి ప్రేక్షకుడు తప్పకుండా థియేటర్కి వెళ్ళి చూసి ఎంజాయ్ చేయవచ్చు.
దీనికి మెయిన్ ఏమిటంటే ఈ సినిమాకి వెళ్ళే వాళ్ళు చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళకూడదని, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు మాత్రమే ఈ సినిమాను చూడాలని సెన్సార్ బోర్డు అయితే తెలియజేసింది. ఎందుకంటే ఎంతో విధ్వంసం, రక్తపాతంతో కూడుకున్నటువంటి హిట్ త్రీ మూవీ చాలా వివాదాలతో ఎంతో రక్తపాతంతో ఉందని అయితే సెన్సార్ బోర్డు కూడా తెలియజేసింది. మరి టాలీవుడ్ మరో హిట్ కొట్టేసింది.